మంచిగున్నారా మాట నేను ఇప్పుడే మా ఎస్సీ గారికి మాట్లాడినా ఇక్కడ ఏమైతుందంటే నా కాన్స్టిట్యున్సీలో ఇటు మిడ్ నుంచి రెండింటి ఫీడింగ్ రంగనాయర్ సాగర్కి తర్వాత మలక్పేట మా మలక్పేట కింద ఏమైందంటే మొన్న మీరు ట్రయల్ రన్ చేసిన తర్వాత మా రైతుల పాపం రెండు తొమ్మిది మోటార్లు తెచ్చుకున్నారు ఇక వాళ్ళ పాపం విపరీతంగా పంటలు వేసుకున్నారు దాదాపు ఇప్పుడు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల ఎకరాలు పంట ఎండిపోయే పరిస్థితి ఉంది నా రిక్వెస్ట్ ఏమంటే నా రిక్వెస్ట్ ఏమంటే మీకు ఇప్పుడే మీ మినిస్టర్ గారు కూడా ఫోన్ చేసిన నేను ఎస్ఎల్బీసీ లో ఉన్నా అనిల్ని మీకు కాల్ చేయమంటా అని చెప్పిండ మినిస్టర్ నాకు అయితే ఒక మాట మన ఈ ఒక పాయింట్ ఫైవ్ టీఎంసీ కింద విడుదల చేస్తే ఇప్పుడు పంటలు బతికిపోతాయి మళ్ళీ మనం నెక్స్ట్ మీరు ఏప్రిల్ వరకు ఐ థింక్ కటింగ్ వచ్చేస్తుంది మిడ్ ఏప్రిల్ వరకు వచ్చేస్తుంది కొంత కొంత ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మార్చ్ లోనే కొంత మిడ్ ఏప్రిల్ దాకా పోతుంది అనుకుంటా సో మల్లక్ పేర్ లో ఒక పాయింట్ ఫైవ్ టీఎంసీ టు పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ ఇస్తే బతికిపోతాయి ఇది ఒక్కటి కన్సిడర్ చేయండి ఎందుకంటే మొత్తం పదహారు టీఎంసీలు ఉందని చెప్పారు ఇప్పుడు చెక్ చేసిన పదిహేను పాయింట్ తొమ్మిది ఐదు ఉంది నేను చెక్ చేసిన లేటెస్ట్ చెక్ చేసిన పదిహేను పాయింట్ తొమ్మిది ఐదు ఉంది అదే మీరు త్రీ టీఎంసీ డెడ్ స్టోరేజ్ కాబట్టి అది ఉంటుంది అన్న పదమూడు టీఎంసీ ఉన్నట్టు శిలక్ ఉన్నట్టు అయితే అంటే మీరు రంగనాయక్ సాగర్ కు వాళ్ళు అడుగుతున్నారు హరీష్ రావు గారు కూడా మీతో మాట్లాడి ఉంటారు నా రిక్వెస్ట్ మీతోని మాకు జస్ట్ పాయింట్ ఫైవ్ టు పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ మలక్పేటే మీ మినిస్టర్ గారు అన్నారు ఈఎర్సీ గారితోనే నేను చెప్తాను మీరు మాట్లాడండి వాట్ ఎవర్ ఫీజిబల్ విల్ డూ మా రైతులు ఏమంటే కాదు ఏమన్నా ఒకవేళ జరగకూడదు జరుగుతాయి బ్రదర్ ఏమైతుందంటే రేపు వాళ్ళు మీరు ట్రయల్ రన్ చేయగానే వాళ్ళు ధనాధన్ మొత్తం మోటార్లు పెట్టుకున్నారు వాళ్ళ పాపం వాళ్ళు చాలా ఆశలు ఉన్నాయి ఫస్ట్ క్రాప్ అవుతుంది కాబట్టి మరి ఒక పాయింట్ ఫైవ్ టు పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ మీరు ఎంత టైం పడుతుంది అనిల్ గారు ఇక్కడ నుంచి మిడ్ మార్ని టు మలక్పేట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ కదా టల్ కదా నాకు నా గున్నంతగాడికి ఫార్టీ ఎయిట్ అవర్స్ ఒకసారి చెక్ చేయండి పట్టదా అయితే ఈవెన్ బెటర్ పన్నెండు కిలోమీటర్లు కాబట్టి అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్ మీరు ఒక పని చేయండి సార్ ఒక పని చేయండి మీరు ఒక్కసారి ఈ లోకల్ ఆయన శంకర్ గారితో కూడా మాట్లాడి ఇఫ్ యూ కెన్ కాల్ మీ బ్యాక్ అండ్ లెట్ మీ నో ఐ బి గ్రేట్ఫుల్ అండ్ అడ ముప్పై క్లీంసీలు ఉందా పది ఎల్లంపల్లి ఎంత ఉంది పదమూడా థర్టీన్ ఉందా ఎల్లంపల్లి థర్టీన్ ఇంకొక మాట అంగరికి మేడిగడ్డ ఏమైనా డిషన్ తీసుకుంటారా అట్లే ఉందా ఏం చెప్పింది కోసం ల్యాట్లన్నీ క్లియర్ ఉంది ఓనర్ కి ఎంటైతే డిసిషన్ అని మీరు కూడా అట్లా మాట్లాడతా పొలిటికల్ గా మేము మాట్లాడతామంటే ఓకే కానీ మీరు కూడా అట్లా మాట్లాడతేట్లా అన్న క్లియర్ ఉంది గవర్నమెంట్ నాట్ యువర్ డొమైన్ బట్ ఏం డిసిజన్ తీసుకోలేదు కదా మీరైతే రైట్